హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈ రోజు రెసిపీ పునుగులు. మనం దోశ బ్యాటర్తో పునుగులు తయారు చేసుకుంటాం. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇది అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. బ్రేక్ఫాస్ట్గా అయినా స్నాక్గా అయినా చేసి పెట్టచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ దోశ పిండిని మనం కొంచెం గట్టిగా రుబ్బుకొని ఒక చిన్న గిన్నెడు ఇట్లా దోశల పిండి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పలుచగా కాకుండా కొంచెం గట్టిగా తీసుకొని పెట్టుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్. ఇప్పుడు దీంట్లోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి. అట్లాగే పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని ఇవన్నీ మనం పిండిలో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కావాలంటే కొంచెం చిటికెడు సోడా ఉప్పు కూడా వేసుకోవచ్చు. కానీ సోడా ఉప్పు లేకపోయినా బాగుంటుంది. ఈ దోశ పిండి నిన్నే వేసి పెట్టాను కాబట్టి ఫర్మెంటేషన్ కూడా అయ్యి చాలా బాగుంది. ఇంకా అప్పుడు వేయాల్సిన పని ఉండదు అనమాట సోడా ఉప్పు. మీరు కావాలంటే ఒక చిటికెడు సోడా ఉప్పు కూడా వేసుకోండి. ఈ పిండి మొత్తం ఉల్లిపాయలు అన్నీ బాగా కలిపేసి పెట్టుకోండి. ఈ పిండిని మనం ఎంత బాగా కలిదిప్పుకుంటామో అప్పుడు బోండాలు కొంచెం గుల్లగా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి మనం ఆయిల్ హీట్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు బోండాలు వేసేసుకుందాం. ఇప్పుడు పిండి కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న వేసుకుందాం. ఇలా కొన్ని కొన్ని వేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చేంతవరకు ఉంచుకొని తీసేసుకోవడమే. ఈ బోండాలు చాలా టేస్ట్గా ఉంటాయి. మనకి బండి మీద దొరికే బోండాల్లాగా బాగుంటాయి. ఇప్పుడు ఇవన్నీ ఇటువైపు కూడా తిప్పేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి. ఇవి ఇప్పుడు తీసేసుకుందాం. ఇలా మిగిలినవన్నీ వేసేసుకోవడమే. ఇప్పుడు వీటిని చిన్నగా ఇటువైపు కూడా తిప్పుకుందాం. ఇప్పుడు గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి, ఇంకా తీసేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన దోసపిండితో పునుగులు రెడీ. మనకి బండి మీద దొరికే పునుగుల్లాగా చాలా టేస్ట్గా వస్తాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయి చూడండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉంది మా.
సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.